2000, 1800, 1000 రూపాయలు మీరు ఎట్లయినా అమ్ముకోండి, దీని వాల్యూ పలికిద్ది. కేవలం 550 రూపాయలు. లైట్ వెయిట్ పట్టు చీరలు సూపర్గా ఉన్నాయి. కలర్స్ కూడా ఎవరు మిస్ అవ్వద్దు. డార్క్ పచ్చి మామిడికాయ కలర్కి మస్టర్డ్ ఎల్లో, శారీ కలర్ అయితే డార్క్ ఆలివ్ గ్రీన్ అండి. చిన్న చిన్న నెమళ్లతో, మీనాకారి బుటాతో, లైట్ వెయిట్తో సూపర్గా వచ్చినాయి. శారీ పోచంపల్లి ఇక్కత్తు ఫ్యాన్సీ డిజైన్ల కంటే చాలా అంటే చాలా బాగుంది. అసలు బరువే లేదండి చీర. ఇక క్లాత్ అయితే మొత్తం మెత్తగా స్మూత్గా ఉంది. ఇది మార్కెట్లో మంచి ట్రెండీగా నడుస్తుంది. మీకు కొత్తగా వచ్చే మోడల్ చూపిస్తున్నానండి. సేల్స్ ఉన్న మోడలు సార్, పెట్టుబడి తక్కువతో లాభాలు రావాలంటే అట్లాంటి కలెక్షన్ చూపిస్తున్నా. బాగున్నాయి కదా. అందుట్లో పెళ్ళిళ్ళ సీజను, పండగలు, ఫెస్టివల్స్, ఆడపిల్లలు ఇలాంటి రేట్లు అంటే ఎవ్వరు వదిలిపెట్టరు, వదులుకోరు కూడా. చక్కటి ఐటము చాలా క్లియర్గా నిదానంగా చూపిస్తున్నాను. మగ్గాల దగ్గర నుంచి డైరెక్ట్గా వస్తే మీకు తక్కువ బడ్జెట్లో అందుబాటులో వచ్చే ఐటమ్ ఇస్తున్నా. కేవలం 550 రూపాయలు. లైట్ వెయిట్ పట్టు చీరలు. దీన్ని ఇంకా తక్కువలో కావాలా చెప్పండి, 400లో కావాలా ఉంది అది కూడా. ఇది బ్రాండెడ్ క్వాలిటీ, 6 మీటర్ల 30 పాయింట్, మెత్తగా స్మూత్గా ప్యూర్ పట్టండి. ఇది దగ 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 మెరిసిపోతుంది. ఇంత క్లియర్గా చూపిస్తున్నా చూడండి. పట్టు జెరీ, పట్టు జెరీ అన్నమాట. Nice quality. 8 colours combo pack. ఈ 8 కలర్స్ బ్యూటిఫుల్. శారీ స్టార్టింగ్ నుంచి చివరి దాకా మొత్తం వస్తుంది. ఐటమ్ అయితే సూపర్గా ఉంది. మీకు క్యాట్లాగ్ ఫోటో చూపిస్తా చూడండి. పళ్ళు అంతా రిచ్ పళ్ళు, కింద నెమళ్ళతో, బుట్టాలతో, మీనాకారి బుట్టాలతో, పళ్ళుకి షోల్డర్కి కుచ్చుళ్ళ దగ్గర ఏం ఇచ్చాడండి శారీ సూపర్. మనం పెట్టిన డబ్బులు ఎంత, పళ్ళు ఎంత, బ్లౌజ్ ఎంత, లేబర్ ఛార్జ్ ఎంత, మగ్గాల మీద నేసిన పట్టు చీరలు కేవలం 550 రూపాయలు. 8 కలర్స్ కాంబో ప్యాక్ అండి ఇవి. స్టాక్ రెడీగా ఇప్పుడే వచ్చింది. మీరు అమ్మడానికి హోల్సేల్గా కావాలంటే షాపు విజిట్ చేయండి. మంచి క్వాలిటీలో మేము ముందుకు చేస్తున్నా. పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఫంక్షన్లు ఉన్నాయి, గృహప్రవేశాలు ఉన్నాయి, పెట్టుబడులకు కావాలో చెప్పండి. చక్కటి అవకాశం మీకు నేను ఇచ్చేది కేవలం 550 రూపాయలు. రూపాయలు అమ్మే ఫ్యాన్సీ చీరలు లైట్ వెయిట్ మగ్గాల దగ్గర నుంచి డైరెక్ట్గా వచ్చినాయండి. ఎవ్వరు మిస్ అవుతుంది. ఐటమ్ అయితే సూపర్గా ఉంది, ఒక రేంజ్లో ఉంది. చాలా అంటే చాలా క్లాస్ ఐటమ్ అండి ఇది. Light weight, digital print, silver matching, gold matching, రెండు కలర్స్ వచ్చినాయండి. వీటిలో సిల్వర్ కావాలంటే సిల్వర్ ఉంది, గోల్డ్ కావాలంటే గోల్డ్ ఉంది. ఇదంతా గోల్డ్ అండి. ఇది ఫ్యాన్సీ మ్యాచింగ్, చక్కటి అవకాశం ఇస్తున్నాం. ఏదైనా 750 రూపాయలు. ఇది వచ్చి ముద్ద మందారం డిజైన్ అండి. డిజిటల్ ప్రింట్తో ఫుల్ జరీతో ఇచ్చాడు. పళ్ళు అయితే రిచ్ పళ్ళు ఇస్తాడు. సూపర్గా ఉందండి. మార్కెట్లో వచ్చి 2000 అమ్ముతున్నారు, కానీ హోల్సేల్ పర్పస్గా 750 రూపాయలు. ఇట్లా ప్లాస్టిక్ బాక్స్లో ఇస్తున్నాడు. బంగారపు నగలు ఎలా ఇస్తాడో కంపెనీ వాడు ఇట్లా బాక్స్లో పెట్టిస్తున్నాడండి. మనకి అందుబాటులో ఇస్తున్నాడు. హ్యాపీగా కొనుక్కొని వెళ్ళిపోవచ్చు.
శారీస్ అయితే డిజైనరీ శారీసు, శారీ తగ్గట్టుగా బార్డరు, పళ్ళు కాంబినేషన్ సూపర్గా ఉంది. బాగున్నాయి కదండి కలర్స్ కూడా. పెట్టుబడి తక్కువతో లాభాలు వచ్చే ఐటము. ఎవరికి ఎన్ని చీరలుగా ఉంటే అన్ని ఇస్తామండి. సెట్ వైజ్గా తీసుకున్న వాళ్ళకి వీడియోలో చెప్పే రేటు హోల్సేల్గా ఇచ్చేస్తాము. కేవలం 2500 రూపాయలు అమ్మే చీరల్ని 750 రూపాయలు. డిజిటల్ ప్రింటు, జాలరు, గోల్డ్ కాంబినేషను, సిల్వర్ కాంబినేషన్, రెండు డిజైన్స్ నుండి రెండు బాగున్నాయి. చూడండి ఎంత క్లాస్కి ఇచ్చాడు చూడండి. హనీ కలరు, టమోటా రాణి కలరు, పచ్చి మామిడికాయ కలర్ కాంబినేషన్ అంటే భలే ఉంది మ్యాచింగ్ కూడా. మీకు దగ్గరగా జూమ్ చేసి చూపిస్తా, ఎందుకంటే దూరాభారం నుంచి కూడా ఆర్డర్లు పెట్టుకుంటున్నారు. యాష్ కలరు చక్కటి ఐటమ్ అండి. పండగలకి, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి మీరు ఎలా అయినా తీసుకోండి, ఐటమ్ అయితే సూపర్గా ఉంది. పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి, మన ఇంటి ఆడపిల్లలకి చక్కటి ఐటమ్ అండి. లైట్ వెయిట్ పట్టు చీరలు అండి. మీరు షాపు విజిట్ చేయండి, చక్కగా మీకు నచ్చిన ఎన్ని కావాలంటే అన్ని సెట్ వైజ్గా తీసుకోండి. 2500 రూపాయలు పట్టు చీరలు కేవలం 750 రూపాయలు. అందుట్లో మ్యారేజ్ సీజను. షాపు విజిట్ చేసేటప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి. వీడియోలో పలానా ఐటమ్ చూసాం సార్, ఇవి నచ్చి నేను చెప్తే చాలు, మీకు చక్కగా అవకాశం ఇస్తా. ఓకేనా? మంచి కలర్ఫుల్గా కలర్ కాంబినేషన్, ఫ్రూటీ మ్యాచింగ్ అండి. చూడండి కలర్, స్కై బ్లూ కలర్కి సీ గ్రీన్, టమోటా కలర్కి స్కై బ్లూ కలర్, యాష్ కలర్కి పింక్ రాణి, లైట్ లెమన్ ఎల్లో కలర్కి యాష్ కలరు. కలర్ కాంబినేషన్ అయితే క్లాస్గా అఫీషియల్గా ఉంది. మనం ఇచ్చే రేటు కేవలం 750 రూపాయలు. మగ్గాలకి ఇచ్చే రేటే మీకు ఇస్తున్నామండి, మగ్గాల దగ్గర తెచ్చిన రేటుకే. సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ 1 వీడియోలు ఏమొచ్చినాయి, పార్ట్ 2 వీడియోలు ఏమొస్తాయి, అట్లా మన దగ్గర ఆప్షన్ వస్తూనే ఉంటాయి ఐటమ్స్. స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏ డిజైన్ ఆ డిజైన్ సెట్ వైజ్గా కొనుక్కోండి, మీకు హోల్సేల్గా ఇస్తాము. మనం ఇంత ఇదిగా ఎందుకు చెప్తున్నామంటే మన షాపులో అమ్ముకున్న వాళ్ళకి, రీసేల్ కస్టమర్లకి, అపార్ట్మెంట్లో అమ్మే వాళ్ళకి పెట్టింది పేరండి. ఐటమ్స్ అయితే సూపర్గా ఉన్నాయి. కేవలం 750 రూపాయలు, లైట్ వెయిట్ పట్టు చీరలు కలెక్షన్ అండి. ఇప్పుడే వచ్చినాయి మనకి మగ్గాల దగ్గర నుంచి డైరెక్ట్గా వస్తాయి. 2100, 2500 రూపాయలు షోరూములో అమ్ముతున్నారు. లైట్ వెయిట్ పట్టు చీరలు, అందుట్లో పండగ టయాలు, పెళ్ళిళ్ళ సీజను, ఆడపిల్లలు ఇంకా చక్కటి ఐటమ్స్ ఎవరు వదిలి పెడతారు? కేవలం మనం ఇచ్చే రేటు 750 రూపాయలు. యాష్ కలర్, గ్రీన్ కలర్ పల్లో ఇచ్చాడంటే కింద అంచే కలర్ ఉందో, పల్లో ఏ కలర్ ఉందో, బ్లౌజ్ కాన్సెప్ట్ చక్కగా వివరంగా చూపిస్తాం మీకు. యాష్ కలరు, డార్క్ కనకాంబరం కలరు, పిస్తా గ్రీను, చాలా బాగుందండి. గాజు అనే కలరు, టమోటా రాణి కలరు, శారీ కలర్ అయితే సూపర్గా ఉందండి. ఇది మొత్తం జాల్, ఇది సిల్వర్ కలర్తో గులాబీలతో పట్టు జరీతో ముద్దగా నేశాడు. శారీ అయితే సూపర్గా ఉంది. డార్క్ కనకాంబరం కలర్కి గులాబీలు డిజిటల్ ప్రింట్తో సిల్వర్ జరీతో మార్కెట్లో ఎక్కడా లేని కలెక్షన్ వీళ్ళు తీసుకొచ్చారండి. సార్ ఫంక్షన్ ఉందండి, 2000 అయినా పెడతా ఉన్నోళ్ళు కూడా తీసుకెళ్ళచ్చు. Super collection. ఈ చీరని 2000 అమ్మపోతే ఇక అనవసరం అండి బేరం. చాలా క్లాస్గా అఫీషియల్గా ఉంది. డిజైనరీ శారీస్ ఏజ్తో సంబంధం లేదు. 18 ఇయర్స్ కాడి నుంచి ఎవరు డ్రెస్అప్ అయినా బ్యూటిఫుల్గా ఉంది. 2000 రూపాయలు అమ్మే చీరల్ని హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి ఇలా బ్యాగ్ బ్యాగ్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి మీకు మగ్గాల రేటుగా ఇస్తామండి. కేవలం 750 రూపాయలు. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ముద్ద జరీతో డిజైనరీ ప్యాటర్న్తో ఇది చూడండి ఎలా ఉందో. శారీ పల్లో కానీ కింద ముద్ద జరీ కానీ జాలర్ అంటారండి. సిల్వర్ జరీతో గ్యాప్ లేకుండా మొత్తం నిండుగా ఇచ్చాడు శారీ కూడా. షాపు విజిట్ చేయండి. హోల్సేల్గా కావాలంటే హోల్సేల్ రేట్గా చెప్పేస్తున్నా వీడియోలో. సింగిల్ రేట్ అంటే వేరే రేట్ ఉంటుందండి, సింగిల్ రేటు వేరే ఉంటుంది. ఇది హోల్సేల్గా కొద్దిగా ఎక్కువగా బల్క్గా తీసుకుంటామండి. మేము రీసేల్ కస్టమర్లు అమ్ముకున్న వాళ్ళం అంటే సెట్ వైజ్గా కొనుక్కొని మీకు ఆఫర్లు పెట్టేస్తున్నా. ఎంత బ్యూటిఫుల్గా ఉందండి, దగ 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 మెరిసిపోతుంది. మంచి క్లాసీ ఐటమ్ అండి, క్లాస్గా అఫీషియల్గా ఉంది శారీ కూడా. ఇదిగోండి, మార్కెట్లో ఎక్కడ లేని కలెక్షన్ మీకు అందుబాటులో ఇస్తున్నాను. రిచ్ పల్లో డిజైనరీ శారీస్ క్లాస్ ఐటమ్ అండి. కేవలం 750 రూపాయలు. షాపు విజిట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఐటమ్స్ నచ్చితే ఇంకా మోడల్స్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటిలో చాలా డిజైన్లు ఉన్నాయి. కలెక్షన్ అండి. ఐటమ్ అయితే సూపర్గా ఉంది, ఒక రేంజ్లో ఉంది, మెత్తగా దూదిలాగా ఉంది. షిబూరి డిజైన్లో కుందన్ వరకు, అది కూడా ఎనామెల్ స్టైల్లో రంగురంగులతో చిన్న చిన్న కుందన్స్ అండి. భలే ఉంది శారీ కూడా. చిన్న రజన్ లాగా గిల్టర్ ఇచ్చాడు. ఇది కూడా స్టోన్స్ అన్నమాట. చూస్తానికి ఫ్యాన్సీగా ఉంది, వాషబుల్, ఇందులో పోయేది ఏమీ లేదండి. మన ఇంటి ఆడపిల్లలు ఎవ్వరూ మిస్ అవద్దు. ఐటమ్ అయితే సూపర్గా ఉంది. ఇది నేచర్ డిజైన్తో ఇట్లా చెట్టు బొమ్మలాగా వచ్చి గులాబీ పువ్వు లాగా వచ్చేసి శారీ అయితే సూపర్గా ఉంది. పెద్ద పెద్ద బంచెస్తో. ఒకటండి, దీని విలువ తెలిసిన వాళ్ళు ఎవరు వదిలిపెట్టరండి. సేల్స్కి హోల్సేల్గా కావాలన్న వాళ్ళు ఎవరు మిస్ అవద్దు. ఐటమ్ అయితే సూపర్గా ఉంది. డిజైనరీ ప్యాటర్న్ బాందిని స్టైల్లో మోడల్గా టై అండ్ డై డిజైన్ అండి. బ్రాండెడ్ క్వాలిటీలు మీకు అందుబాటులో ఇస్తున్న శారీ అయితే ఈ విధంగా వస్తుంది. ఇదంతా పల్లో పాటు అండి. పల్లో చుట్టూతో ట్రెజర్స్, ఇదంతా ఫ్లవర్ మ్యాచింగ్. ఏముందండి శారీ అయితే భలే ఉందండి. శారీ అంతా ఇంద్రధనుసులాగా బాందిని డిజైన్తో టై అండ్ డై డిజైన్తో క్లాస్గా అఫీషియల్గా ఇచ్చాడు. చాలా అంటే చాలా బాగుంది శారీ కూడా. మేము అమ్ముకున్న వాళ్ళకి హోల్సేల్గా ఇచ్చేస్తున్నామండి. హోల్సేల్ అంటే సూరత్లో ఇచ్చే రేట్లు మీకు గుంటూరులో ఇచ్చేస్తా.
ఇలా ఆరు చీరలు కాంబో ప్యాక్ వస్తుందండి. Dark maroon colour combination, bottle green, Thums Up wine colour combination, military green, పట్టు రాణి కలరు, టమోటా రాణి కలర్ అండి. సూపర్ ఉంది కలర్ కూడా, రత్నావళి కలరు. రీసేల్ కస్టమర్లకి, అమ్ముకున్న వాళ్ళకి పెట్టుబడి తక్కువతో మంచి లాభాలు వస్తాయి. బ్యూటిఫుల్ కలెక్షన్ ఇస్తున్నా మీకు. 1000 రూపాయలు అమ్మకపోతే ఇక అనవసరం అండి బేరం. మీరు 1000 రూపాయలు అమ్మండి, 800 అమ్మండి, అది మీ ఇష్టం. మనం ఇచ్చేది కేవలం 550 రూపాయలు. ఎట్లా? 6 colours combo pack. ఈ ఆరు చీరలు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి మనం సూరత్లో ఇచ్చేటట్టు గుంటూరులో ఇస్తాం. ఆరు చీరలు కలిపి 550 కాదండి, ఒక్కో చీర 550 రూపాయలు. ఆరు చీరలు సెట్ వైజ్ అమ్ముతాం. సింగిల్ చీరలు మనం అమ్మమండి. ఇది హోల్సేల్. పెట్టుబడులకు కావాలా, గృహప్రవేశాలకు కావాలా, కొద్దిగా ఎక్కువ స్టాక్ అంటే రండి, పర్లేదు, చక్కగా అవకాశం ఇస్తా. Designery saris, pure georgette digital designery pattern మనం ఇచ్చే రేటు కేవలం 550 రూపాయలు. ఫ్రెండ్స్, మీ అందరి thanks చెప్పాలి, ఎందుకంటే శ్రావణ మాసంకి స్టాక్ ఫుల్గా కొన్నా, మొత్తం అమ్మేశానండి. మళ్ళీ స్టాక్ తెప్పించా, కొత్త కొత్త కలెక్షన్, షాప్ నిండిపోయింది. ఐటమ్స్ అయితే సూపర్గా ఉన్నాయి, బాగున్నాయి కదండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి ఫ్రెండ్స్. షాప్లోనే ఫేమస్ అండి విస్కోస్ జెరీ బార్డరు. సూరత్ నుంచి డైరెక్ట్గా మనకి ఇట్లా బ్యాగుల రూపంలో వస్తాయి. హోల్సేల్గా కావాలన్న వాళ్ళు ఎవరు ఈ ఐటమ్ మిస్ అవద్దండి. పట్టు చీరకి జరీ బార్డర్ ఎలా వస్తుందో అలా ఇచ్చాడండి. దాదాపు 10 ఇంచెస్ బార్డర్, స్మూత్గా మెత్తగా భలే ఉందండి. 1500, 1000 రూపాయలు కూడా మా కస్టమర్లు అమ్మారంట. వీడియోలో రేట్లు పెట్టద్దు అంటున్నారు. చాలా బాగుంది ఐటమ్. బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ మీద ash colour, yellow colour, brown colour పూలతో ముద్ద జరీ బార్డర్తో మామిడి పిందెలతో డబుల్ బార్డర్ ఇచ్చాడు. అయితే ఐటమ్ అయితే హైలైట్ మోడల్ అండి. Dark maroon, navy blue, Thums Up నేరేడు పండు కలరు, టిక్కు navy blue, cement colour, ash colour అండి. చాలా క్లాస్గా ఇచ్చాడు కలర్ మ్యాచింగ్ కూడా. ఇది మనం ఇచ్చే రేటు కూడా మీకు బడ్జెట్ తక్కువలో లాభాలు వచ్చే కలెక్షన్ చూపిస్తున్నా. మీకు ఐటమ్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షాపు విజిట్ చేయండి. షాప్కి వచ్చే ముందు స్క్రీన్ షాట్ తీసుకుని రండి. ఇది పక్కా హోల్సేల్ షాపు. అమ్ముకున్న వాళ్ళకి మన షాప్ అంటే పెట్టింది పేరండి. బడ్జెట్ తక్కువ అండి. ఎంత అండి? 900 రూపాయలు అమ్మే చీరల్ని కేవలం 450 రూపాయలు. 450 రూపాయలకి ఇట్లా మల్టీ కలర్స్తో కలర్ఫుల్గా ఇచ్చి, చిన్న చిన్న పూలతో ఇచ్చి, ఇవి ఏతో సంబంధం లేదండి. చిన్న పిల్లలు కట్టొచ్చు, నడు వయసు వాళ్ళు కట్టొచ్చు, జాబ్కి వెళ్ళే వాళ్ళు తీసుకొచ్చి మన ఇంటి ఆడపిల్లలకైనా పెట్టుకోవచ్చు. కేవలం 450 రూపాయలు. బాగున్నాయి కదా. మీనాకారి పట్టు, లైట్ వెయిట్, చిన్న చిన్న నెమలతో ముద్ద జరీ బార్డర్తో కాంట్రాస్ట్ మ్యాచింగ్, రిచ్ పల్లుతో 2000 రూపాయల మీద లైట్ వెయిట్ పట్టు చీరలండి. సూపర్గా ఉంది శారీ కూడా. మన ముందు తీసుకొచ్చారు. ఇది మొత్తం పెయింట్ కాదండి, మగ్గాల మీద నేసిన ఐటమ్స్ అనమాట. ప్యూర్ పట్టు జరీ అండి.
దాదాపు 18 ఇంచెస్ బార్డరు, మీనాకారి డిజైన్తో చిన్న చిన్న లతలతో చిన్న నెమలతో ముద్దగా ఇచ్చాడు. శారీ అయితే సూపర్గా ఉంది. షాపు విజిట్ చేస్తే ఈ క్వాలిటీ ఏంది, ఈ ఐటమ్ ఏంటి, ఇది చేత్తో పట్టుకుంటే మీకు ఐడియా వస్తుంది. షోరూముల్లో 1800 2000 అమ్ముతున్నారు. కానీ హోల్సేల్ పర్పస్గా వీళ్ళు కేవలం 600 రూపాయలకి ఇస్తున్నారు. చిరాజ్ ఐటు కేవలం 600. ఐటమ్ అయితే సూపర్గా ఉంది. నెమిలి బెంజం colour, mustard yellow, silver colour combination, చిలకపచ్చ colour బాగున్నాయండి. కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి. టమోటా రాణి, గోల్డ్ కలరు చూడండి, థమ్స్అప్ కలరు, డార్క్ గాజు అనే కలరు, నెంబర్ ఆఫ్ కలర్స్ అండి. 10 రంగులు ఉన్నాయి, 10 కలర్స్ సూపర్గా ఉన్నాయి. సేల్స్కి అండి, హోల్సేల్గా తీసుకుంటాం, మొత్తం తీసుకుంటాం అంటే మనం ఇచ్చే రేటు హోల్సేల్గా ఇచ్చే రేటు 600 రూపాయలు. ఇవి 1500 రూపాయలు ఈజీగా మచ్చండి. ఐటమ్ అయితే చాలా బాగుంది, లైట్ వెయిట్, మంచి షైనింగ్ ఉంది. శారీ కూడా పట్టు జరీతో మంచి షైనింగ్ ఉంది. రాఖీ పండక్కి, పెట్టుబడులకి, హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి చక్కటి అవకాశం ఉండి ఎవరు మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది అండి. మగ్గం పట్టున వస్తుంది. 2500 రూపాయల మెటీరియల్ని ఆఫర్లు పెట్టేసాం. కాంట్రాస్ట్ మ్యాచింగ్, బ్లౌజ్ మొత్తం full heavy work, embroidering, stone work, gold zari work, పూసల వర్క్, బ్యాక్ సైడ్కి చేతులకి మొత్తం వస్తుంది. ఈ పైనంతా మొత్తం గోల్డ్ జరీతో పట్టు దారంతో నేశాడు. మంచి షైనింగ్ ఉందండి. శారీ కూడా చాలా బాగుంది. చీర కూడా అసలు బరువే లేదండి. 2000 2500 రూపాయల అమ్మే చీరల్ని మనం హోల్సేల్గా అమ్ముకోవడానికి రీసేల్ కస్టమర్లకి, ఇళ్ళ దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి తగ్గించిస్తున్నాము. సిల్వర్ కలరు, పర్పుల్ కలరు, పిస్తా గ్రీను, డార్క్ ఫ్యాన్సీ షర్ట్ చూడండి. పచ్చి మామిడికాయ కలర్లో లైట్ అండ్ డార్క్గా ఇచ్చాడు మ్యాచింగ్. పల్లో ఎలా ఉందో, బ్లౌజ్ ఎలా ఉందో దాన్ని తగ్గట్టుగా ఇస్తాడు. ఇది పల్లో పార్ట్ అండి, దానికి తగ్గట్టు బ్లౌజు కింద అంచు కూడా చక్కగా నిండుగా ఉంటుంది. లెమన్ ఎల్లో కలరు, ఎమరాళ పచ్చ. సెట్ వైజ్గా వస్తాయండి. ఇట్లా 6 చీరలు హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి మనం ఇచ్చే చాలా బడ్జెట్ తక్కువలో అందుబాటులో ఇస్తున్నాం. కేవలం 800 రూపాయలు. చాలా బాగున్నాయి కదండి కలర్స్ కూడా. బ్లౌజ్ ఎంత, బ్లౌజ్ కుడితే ఎంత, మగ్గం వర్క్ ఎంత, రిచ్ పళ్ళు ఎంత, ఈ క్వాలిటీ ఎలా ఉంది, ఇంత షైనింగ్ ఉంది, ఎలా ఇస్తున్నారు వీళ్ళు? డైరెక్ట్గా మగ్గాల దగ్గర నుంచి వీళ్ళకి వస్తాయి. కొద్దిగా ఎక్కువ స్టాక్ కొంటారు, హోల్సేల్గా ఇస్తారు కాబట్టి వీళ్ళు మీకు అందుబాటులో ఇస్తున్నారు. షాపు విజిట్ చేయండి. ఒకవేళ ఆన్లైన్లో చూస్తే డబ్బులు రెడీగా ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకోండి. వాట్సాప్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టి బిల్లు వేయమని చెప్పండి, ఓకేనా? కేవలం 800 రూపాయలు.
ఇవన్నీ పట్టు చీరలు అండి, ఇప్పుడే స్టాక్ వచ్చినాయి మగ్గాల దగ్గర నుంచి. లైట్ వెయిట్ పట్టు చీరలు. వీడియో చూసిన ఎమ్మటే చాలామంది అన్న ఈ యొక్క 10 చీరలు ఎమ్మటే ఆర్డర్ పెట్టుకున్న సరుకు అయితే సూపర్గా ఉంది. 16 ఇంచెస్ బార్డర్, రిచ్ పళ్ళు, బంగారంతో నేసినట్టుందండి. ధనలక్ష్మి పట్టు చీరలు సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అందుట్లో పండగ టయాలు, పెళ్ళిళ్ళ సీజన్ ఎవ్వరు మిస్ అవద్దు. 2000 రూపాయలు అమ్మే పట్టు చీరల్ని మనం హోల్సేల్గా అందుబాటులో తీసుకొచ్చాము. పెద్ద బాట అండి, ముద్ద జరీగా వచ్చేసి మీనాకారి బుటాలతో, కమలం డిజైన్తో, చిన్న లీఫ్ ప్యాటర్న్తో నెమళ్ళ స్టైల్లో మోడల్ ముద్దగా ఇచ్చాడు. ఇదంతా పెయింట్ కాదు ఫ్రెండ్స్, మగ్గాల మీద నేసిన పట్టు జరి అన్నమాట. కేవలం 600 రూపాయలు. రీసేల్ కస్టమర్లకి, అమ్ముకున్న వాళ్ళకి వీళ్ళు ఇచ్చే హోల్సేల్ రేటు సెట్ వైజ్గా అమ్ముతారండి. నాలుగు నాలుగు చీరలు, సింగిల్ చీర రేటు వేరే ఉంటుంది. పట్టురాని కలరు, డార్క్ పచ్చి మామిడికాయ colour, gold spot, violet colour. బాబా ఏమున్నాయండి కలర్స్. ఫ్లవర్స్తో, రిచ్ పళ్ళతో, జరీతో, లైట్ వెయిట్ అండి. అసలు బరువే లేదండి చీర. 2000 ఈజీగా అమ్ముతారండి. 2000 అమ్మపోతే ఇక బట్టల వ్యాపారం అనవసరం. అట్లాంటి కలెక్షన్ మగ్గాల దగ్గర నుంచి తీసుకొచ్చి మీకు అందుబాటులో ఇస్తున్నా. కలర్స్ చూడండి, అసలు ఎన్ని కలర్స్ రంగులు. పట్టురాని colour, green, gold spot, violet, bottle green, dark orange colour, violet, lavender colour, బచ్చల పండు కలర్, ఇట్లా నెంబర్ ఆఫ్ డిజైన్లు, కలర్స్ స్టాక్ వస్తూనే ఉన్నాయి. ఇప్పుడే బేల్ వచ్చింది ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడే స్టాక్ వచ్చింది. 2500 రూపాయలు తక్కువ అమ్మరండి ఇళ్ళ దగ్గర. అట్లాంటి కలెక్షన్ని మీకు అందుబాటులో తీసుకొస్తున్నా కేవలం 600 రూపాయలు. లైట్ వెయిట్ మగ్గాల మీద నేసిన పట్టు చీరలు అండి ఇవన్నీ. సూపర్గా ఉన్నాయి శారీస్ కూడా. కలెక్షన్ చూస్తే ఎవరైనా తీసుకెళ్లాల్సిందండి, అలా ఉన్నాయి కలెక్షన్. మరి ఏమున్నాయండి మ్యాచింగ్. రాణి colour, dark bottle green, lavender కలర్కి వైలెట్ కాంబినేషను, ఆరెంజ్ కలర్కి మెరూన్ బార్డరు, పల్లో ఉంది రిచ్ పల్లో, బ్లౌజ్ కాన్సెప్ట్, 6 మీటర్ల 30 పాయింట్లు. పట్టు చీరలు అంటేనే మన షాప్లో ఫేమస్ అండి. కేవలం చీరా జైట 600 రూపాయలు. మీకు పెట్టుబడి తక్కువతో లాభాలు తీయాలా, ఇట్లాంటి కలెక్షన్ తీసుకెళ్ళండి. మనం ఇచ్చే రేటు తక్కువ, ఐటమ్ బాగుంది, కలెక్షన్ బాగుంది. కింద నెమళ్లతో, ఏనుగు బొమ్మలతో, కలంకారీ డిజైన్తో, ముద్ద జరీ బార్డర్తో, చిన్న చిన్న బుట్టాలతో, గోల్డ్ జరీతో సూపర్గా ఉంది శారీ మ్యాచింగ్ కూడా. మీకు మార్కెట్లో కలవని కలెక్షను, కొత్త ఐటము, రేటు తక్కువ, కేవలం చిరా జైట 600 రూపాయలు. లైట్ వెయిట్ 1 గ్రామ్ గోల్డ్ ధనలక్ష్మి పట్టు అని వస్తుందండి. మంచి ట్రెండింగ్గా ఉంది. స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి. మీకు అడ్రస్ కూడా వివరంగా పెడుతున్నా. ఇది పక్కా హోల్సేల్ షాప్. ఇది ఐటమ్ అయితే స్టాక్ కొత్తగా వచ్చింది. ధనలక్ష్మి పట్టు 1 గ్రామ్ గోల్డ్ అనమాట. భలే ఉన్నాయండి కలర్స్ కూడా.
మేడం చీరలు అయితే మాత్రం అద్దం మెరిసినట్టు మెరుస్తున్నాయండి. 2,500-3,000 రూపాయలు సేమ్ ఇదే టైప్ 1 గ్రామ్ గోల్డ్ అని తెచ్చాను. కాస్ట్లీ చీరలు ఎలా ఉన్నాయి అలా ఉన్నాయి లుకింగ్. ఆ రేటుకి వచ్చే చీరలు కాదండి. మార్కెట్లో సూక్ష్మ లోపాలు గల చీరలు, డ్యామేజ్ చీరలు అమ్ముతున్నారు 700 రూపాయలు. నేను ఫ్రెష్ స్టాక్ ఇస్తున్నా. కాంచీపురం పట్టు చీరలు ఏదైనా 500. ఇందాక ఒక డిజైన్ చూపించా, అది హైలైట్. ఇప్పుడు డిజైన్ చూడండి, చిన్న చిన్న మామిడి పిందులు, మధ్యలో కమలం డీను, కింద కమలం డీను, కడ్డీ బార్డరు, మొత్తం 16 ఇంచెస్ బార్డరు, పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది. ఈ డిజైన్ కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది. డార్క్ లెవెండర్ కలర్కి చూడండి మ్యాచింగ్ చూడండి, కింద రాణి కలర్ బచ్చల పండు షేడు, తేనె కలర్కి మెరూన్ కలర్, రాణి కలర్కి వచ్చేసి పట్టు రాణి కలర్ డార్క్ మ్యాచింగ్, పింక్ రాణి కలర్, పట్టు రాణి కలర్, సూపర్గా ఉంది మ్యాచింగ్. మీకు వీడియోలో ఎలా కనబడుతుందో కలర్స్ అయితే మాత్రం చాలా లుకింగ్ ఉన్నాయి. చిలక పచ్చ కలర్కి డార్క్ మ్యాచింగ్ ఉంది, మెరూన్ కలర్. ఇది పెళ్ళిళ్ళకైనా ఫంక్షన్లకైనా పెట్టుబడులకైనా అమ్ముకున్న వాళ్ళకి ఇలా ప్యాకెట్లు లెక్క మొత్తం. ఈ ప్యాకెట్ ఎవరైతే తీసుకుంటారో మా షాపు తరపున మేము ఇచ్చే రేటు ఏది, RAGHUVAMSI FASHIONS తరపున కేవలం 500 రూపాయలకి ఇస్తున్నా. ఓకేనా? శారీ అయితే సూపర్గా ఉంది. బట్టల వ్యాపారం అంటేనే ఇమిటేషను, నాణ్యాలు ఉంటాయి, తక్కువలో ఉంటాయి, ఇంకా తక్కువలో ఉంటాయి, క్లాత్ను బట్టి రేట్లు. ఓకేనా? ఇది ఒరిజినల్ క్లాత్. కింద బార్డర్ చూస్తే మీకు అర్థమైపోయింది, ఆ కింద బార్డర్ షైనింగ్ చూస్తే అర్థమైపోయింది. అన్న ఇంటి దగ్గర అమ్ముతా ఉన్నా అంటే చక్కటి లాభాలు వస్తాయి. ఎంత వరకు అమ్ముకోవచ్చు అంటే 1000 రూపాయలు ఈజీగా అమ్ముకోవచ్చు అండి. ఈజీగా 1000 రూపాయలు అమ్ముకోవచ్చు. మనం ఇచ్చేది 500 రూపాయలు.